Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గాంధీ హాస్పిటల్ నుంచి నిన్న నాకు ఒక న్యూస్ వచ్చింది. అదేంటంటే ఒక 3 ఇయర్స్ పాపని ఎవరో తల్లి వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి ఆ న్యూస్. తర్వాత నేను నాకు తెలిసిన సెక్యూరిటీ శివాజీ గారు ఉంటే, ఆయన ఇక్కడ సెక్యూరిటీ చీఫ్, ఆయన కాల్ చేశాను, ఏంటండి ఇలా వచ్చింది అని అంటే వెంటనే అవును మేడం కరెక్టే మీరు చెప్పింది, ఆ పాప నా దగ్గరనే ఉందని చెప్పారు. ఆ పాపే ఈ పాప. ఒక్కసారి మనం మాట్లాడదాం. యాక్చువల్గా అయితే ఏదైనా ఇన్సిడెంట్స్లో మనం పిల్లల్ని చూపించము, బట్ ఇక్కడ ఏంటంటే పాప తప్పిపోయింది కాబట్టి తల్లిదండ్రులకు రీచ్ అవ్వాలి, లేదా ఆమె బంధువులకి రీచ్ అవ్వాలి కాబట్టి ఆ పాపతో మాట్లాడదాం ఒక్కసారి. తన పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఏమన్నా చెప్పగలుగుతుందేమో ట్రై చేద్దాం. నాకు తెలిసినంత వరకు చెప్పలేదు, బట్ ట్రై చేద్దాం అయినా కూడా. తల్లి నీ పేరేంట్రా? నీ పేరు చెప్పు.
కార్తీక. కార్తీక.
కార్తీకనా? ఏ ఊరు మీది? ఏ ఊరు అమ్మా?
సూచి.
ఏ ఊరు చెప్పు.
సూచి.
కోటియా? ఓకే. మీ అమ్మ పేరు?
రమ్యపయ. శాంతమ్మ.
కాంతమ్మ. శాంతమ్మ, కాంతమ్మ చెప్పు. శాంతమ్మ.
శాంత.
శాంతనా? నాన్న పేరేంటి?
నేను బాబు.
బాబు. ఎక్కడ మీ ఇల్లు? కోటినా? ఎవరు తీసుకొచ్చారు నిన్ను ఇక్కడికి? ఎవరు తీసుకొచ్చారు నిన్ను? ఎవరు తీసుకొచ్చారు చెప్పు.
నేను చుక్కత.
ఎవరు తీసుకొచ్చారు?
నేను.
ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
నేను.
నువ్వే వచ్చావా? ఎవరు తీసుకురాలే? అమ్మేది? అమ్మ అమ్మ వెళ్ళిపోయిందా?
ఆగిపోయింది.
ఎక్కడికి వెళ్ళిపోయింది అమ్మ?
ఆగిపోయింది.
అటుపోయిందా? మరి నాన్న? నాన్న
నాన్న ఆగిపోయింది నాన్న.
ఆచిపోయాడా నాన్న? అమ్మా?
అమ్మ ఆగిపోయింది.
మరి నాన్న?
నాన్న ఆగిపోయింది.
ఇద్దరు వెళ్ళిపోయారా? నిన్ను ఎక్కడ వదిలేసి వెళ్ళిపోయారు? నిన్ను ఎక్కడ ఉంచేసి వెళ్ళిపోయారు?
నేను తిట్టే పెంచింది అమ్మలు.
కొట్టిందా అమ్మ? కొట్టిందా కొట్టలేదా?
కొట్టి.
కొట్టలేదా? కొట్టలేదా? మరి ఇక్కడ ఎవరు చూసుకుంటున్నారు నిన్ను? ఈ అంకులా? ఆహా. ఏమేం కొనిచ్చారు నీకు ఈ అంకులు? ఏం కొనిచ్చారు?
బాబాయ్.
బట్టలు కొనిచ్చారా? ఇంకా
ఇంకా పప్పులు. బాబాయ్.
అంటే ఏంటి, చెప్పులా? చెప్పులు కొనిచ్చారా? తిన్నావా నువ్వు? అన్నం తిన్నావా? ఏం తిన్నావు చెప్పు. ఏం తిన్నావు? ఏం తిన్నావు?
పప్పులు.
పప్పులు తిన్నావా? ఇడ్లీ తిన్నావా? ఇడ్లీ తిన్నావా తినలేదా?
తిన్నా.
పూరి తిన్నావా? ఇడ్లీ తిన్నావా?
పెళ్ళి.
మరి అమ్మ దగ్గరికి వెళ్ళవా? అమ్మ దగ్గరికి వెళ్ళవా? వెళ్ళవా? ఎక్కడుంటావు మరి? ఎక్కడుంటావు?
అమ్మ అత్తయ్య.
అమ్మే వస్తుందా? వెళ్తావా అమ్మతోటి? వెళ్తావా అమ్మతో? ఎక్కడుంటావు మరి?
అత్తయ్య అమ్మ.
కొడుతుందా? ఓహో, ఎక్కడుంటావు మరి? ఎక్కడుంటావు చెప్పు, ఎవరి దగ్గర ఉంటావు?
మా అమ్మ పోతా దింపుతే మా అమ్మ.
ఏం తినిపించింది మీ అమ్మ?
పాట దింపితే మా అమ్మ.
పాలు తాపిస్తుందా? మరి వెళ్తావా అమ్మ దగ్గరికి? అమ్మ దగ్గరికి వెళ్తావా? వెళ్ళవా? ఎక్కడుంటావు మరి? ఎవరితో ఉంటావు?
ఆలప్ప.
అమ్మ
అంటే ఓమ పని చేయవా అంటే ఓమ ఓమ పని చేపియవా అంటే మా నాన్న కున్న పళ్ళు.
కింద పడ్డాడా నానా? పని చేసుకుంటూ పడిపోయాడా? ఓహో, ఓకే. ఎక్కడున్నాడు మరి మీ నాన్న ఇప్పుడు? మీ నాన్న ఎక్కడున్నాడు ఇప్పుడు?
ఆలిను.
ఇంట్లోనే ఉన్నాడా? మీ ఇల్లు ఎక్కడా తీసుకెళ్తావా నన్ను? వెళ్దామా ఇంటికి? ఇంటికి ఇల్లు చూపిస్తావా? వెళ్దామా ఇంటికి? ఇంటికి వెళ్దామా? తెలీదా?
ఉంది.
ఉందా ఇల్లు?
మళ్ళీ
మీ ఇల్లు ఉందా? మరి వెళ్దామా ఇంటికి?
అద్దము.
అమ్మా వెళ్దామా ఇంటికి?
అద్దము.
వెళ్దామా? వస్తావా ఇంటికి? తీసుకెళ్ళనా నేను? అమ్మా నేను వస్తా, <laughs> నేను వస్తా.
నువ్వు అత్తవా?
ఎంత క్యూట్గా మాట్లాడుతున్నావో అసలు, ఎంత బాగా మాట్లాడుతున్నావో.
మా అమ్మింది. మా అమ్మ. మా అమ్మ.
మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళనా? తీసుకెళ్ళాలా? మరి పోలీసుల దగ్గరికి వెళ్ళి అప్పుడు మీ అమ్మ దగ్గరికి వెళ్దాం, ఓకేనా? సరేనా? ఓకే. వదిలేసి వెళ్ళిపోయారా లేకపోతే పొరపాటున తప్పిపోయిందా? ఒకవేళ తప్పిపోతే ఎక్కడన్నా మిస్సింగ్ కంప్లైంట్ ఈ పాటికి రిజిస్టర్ అయి ఉండాలి. అలా కాదు అంటే మాత్రం కావాలని వదిలేసి వెళ్ళిపోయి ఉండాలి. ఏం జరిగిందో మరి ఎవరికి తెలియదు. ఒకసారి అయితే శివాజీ గారితో మాట్లాడారు. శివాజీ గారు, అసలు ఈ పాప ఎక్కడి నుంచి వచ్చింది, మీకు ఎట్లా తెలిసింది, ఎప్పుడు వదిలేసి వెళ్ళారు? సీసీ కెమెరాలో మీకు ఏం ఫుటేజ్ దొరకలేదా?
మేడం, నిన్న 12 గంటల ప్రాంతంలో ఇక్కడ వాళ్ళ అమ్మతో పాటు ఉండే. ఆమెను చూస్తుంటేనేమో కొంచెం వేరే మెంటల్ టెన్షన్‌గా సమ్ ఏదో కనిపించింది. ఆమె ఏంటంటే కొద్దిగా కళ్ళు దాగే బాపుతేమని చెప్పేసి అనుకుంటున్నాం మేము. అప్పుడైతే చూసాము ఈ పాపని వాళ్ళ అమ్మతో పాటు. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లోపట ఈ అమ్మాయి ఒక ఆమె ఏడుస్తా ఉంది ఎటు ఇటు ఒకటే.
ఈ పాప ఒకటే ఉంది
అప్పుడే మేము చేసి ఏడుస్తుంది సరే తీసుకొని రామని చెప్తే తీసుకొని వచ్చాడు ఇతను. తీసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ చాలా వరకు ఏడిసింది.
అయ్యో.
ఏడిసిన తర్వాత చాక్లెట్లు, తర్వాత బిస్కెట్, మళ్ళీ తర్వాత కొంచెం వాటర్ తాపిచ్చి, కొంచెం అన్నం తినిపించి పక్కన కూర్చోబెట్టుకుంటే అప్పుడు ఏం పేరమ్మా ఏందని చెప్తే పేరు కార్తీక్ అని చెప్పింది. అమ్మ పేరు నాన్న పేరు అనేది క్లారిటీ ఇస్తలేదు. సరే కాసేపు ఆగిన తర్వాత సాయంత్రకాలం వస్తారేమో అనుకొని మేము ఆ అమ్మాయిని తీసుకొని ఫ్లోర్ మొత్తం తిరిగాం.
ఓకే, ఇక్కడ ఎవరైనా ఉన్నారేమో అని తను గుర్తుపడుతుంది కదా పాప.
ఎవరు లేరు, ఉన్నారేమోనని గుర్తుపడుతుంది అని చెప్పేసి ఫ్లోర్ తిరిగాం. ఈ ఫ్లోర్తో ఈ బిల్డింగ్తో పాటు ఎమర్జెన్సీ కూడా మొత్తం తిరిగాం. ఎక్కడ కూడా ఎవరు లేరు మేడం. ఆనవాళ్ళు కూడా ఏం లేదు. ఇంకేం చేయాలో అర్థం కాక సాయంత్రం వరకు చూసాం. చూసిన తర్వాత సాయంత్రం వచ్చేసి చిలకలూరు పిఎస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసాం.
ఓకే
ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే తీసుకొని రండి, మనం శిశు విహార్కి హ్యాండ్ ఓవర్ చేద్దామని చెప్పారు. అప్పటికే కోల్డ్ ఉంది ఆమెకి.
ఓకే ఓకే.
ఆ పరిస్థితుల్లో ఆమెకి ఉపజెప్పనికి నా మనసు ఒప్పలేదు. సార్ ఇప్పుడు కాదు, ఆమె కొంచెం బాగాలేదు అని చెప్పేసి హాస్పిటల్లో చూపించి మెడిసిన్ ఇప్పించి ఆ బట్టలు కొత్త కొనేసి ఆ బట్టలు మార్చేసి వేరే బట్టలు ఇప్పించి రాత్రి మాంటలోనే రాత్రి కొంచెం లైట్గా ఫీవర్ ఉంటే ఇప్పుడు ఫీవర్ తగ్గింది, కొద్ది కాఫ్ మాత్రమే ఉన్నది.
ఓకే.
తర్వాత మన సూపరింటెండెంట్ గారికి తర్వాత ఆర్ఎం మోహన్ సార్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. సూపరింటెండెంట్ గారు ఏమని చెప్పారంటే అది ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఫస్ట్ పాపకి చూపించండి, అన్నం పెట్టండి, మీ అండర్లో ఉండేటట్టు చూసుకోండి, రేపు మార్నింగ్ జాగ్రత్త చూసుకోండి, మళ్ళీ పాప ఎక్కడైనా తప్పిపోతే బాగోదు, అది పెద్ద ఇష్యూ అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
నైస్. జాగ్రత్తగా ఉండాలి. అవును అవును.
ఆ మేరకి రాత్రి మా అండర్లో ఉంచుకొని పొద్దున్నే మళ్ళీ ఇప్పుడు వార్డుకు తీసుకెళ్ళి మెడిసిన్ ఇప్పించి ఇట్లా ఇప్పుడైతే బాగానే ఉంది మేడం.
ఓకే.
కొంచెం ఫీవర్ తగ్గింది, కొద్ది కాఫ్ అనేది ఉన్నది. ఇంకా మేడం సూపరింటెండెంట్ మేడం ఏం చెప్పారంటే ఏమైనా బట్టలు కావాలని ఏం కావాలంటే కొనిపి, అమౌంట్ నేను కావాలంటే కొడతాను ఇస్తాను కూడా చెప్పారు మేడం.
సూపర్ అసలు మేడం కూడా.
మేడం చెప్పారు. ఇప్పుడు పాపని మరీ దగ్గర పిలిపించి చూశారు. ఆర్ఎంఓ వన్ సార్ కూడా పిలిపించి చూశారు. సరే తర్వాత ఇప్పుడైతే కొద్దిగా నయమైన తర్వాత పోలీసు వాళ్ళని పిలిపి హ్యాండ్ ఓవర్ చేయటమా లేకుంటే సిసిసి ఎట్లా ఏం చేయమని చెప్పేసి పేరెంట్స్ వాళ్ళు ఏమైనా పేపర్లో ఇచ్చాము కదా, పేరెంట్స్ ఏమైనా వస్తారేమో కాసేపు వెయిట్ చేద్దామని చెప్పేసి చెప్పారు.
వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా దొరుకుతారా? కానీ గ్రేట్ అండి, మీరు కూడా పాపతో ఆడుకుంటూ సొంత బిడ్డలాగా మీరు ఇక్కడ చూస్తున్నారు. రాత్రి నుంచి మీతోనే ఉంది పాప. నాకైతే బాగా అనిపిస్తుంది. కానీ ఆ పాపను చూస్తుంటే తల్లిదండ్రులు ఎట్లా వదిలేరారో అర్థం కావట్లేదండి. వదిలేసి ఎలా ఉన్నారు వాళ్ళు అసలు నాకేం అర్థం కావట్లా.
మేడం ఇక్కడ మానవత్వం అనేది చనిపోయింది.
అదే కదా.
లాస్ట్ టైం కూడా నేను ఒక బాబుని కూడా ఇట్లానే సాగాను ఒక 15 రోజుల దాకా.
అవును, సాకారు మీరు అప్పుడు కొద్ది రోజులు. అవును
సరే నేనేమనుకున్నానంటే భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరమేమో అనుకుని, సరే అది ఏమన్నా కానీ చిన్న పాప అభంశుభం తెలియని చిన్నారిని ఇట్లా విడిచిపెట్టి వెళ్ళిపోవటం అనేది నిజంగా మనసుల్లో మానవత్వం చనిపోయింది అని చెప్పేసి ఇంకా నేనే చేరదీసి మంచి చెడు చూసుకోవడం జరుగుతుంది ఇప్పుడు వరకు అయితే.
అవును అవును, నిజమే అది.
ఇంకా తర్వాత ఆ చిన్నారి తల్లి పసి నవ్వులను చూసి ఎలా అనిపిస్తుందంటే హృదయం చలించిపోతుంది.
అవును, నిజమండి.
ఏం చేయాలి మేడం, మనుషులకి మానవతలు చనిపోయింది మేడం.
లేదండి.
లేదు.
నిజం చెప్పారు మీరు. మీరు చెప్తుంటే కూడా బాధ అనిపిస్తుంది నిజంగా. అసలు ఎంత బాగుందో బంగారు తల్లి, ఇలా వదిలేసిపోయారు. వదిలేసిపోయిన తర్వాత కూడా నిన్న మధ్యాహ్నం 12 గంటల కంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి 11 అవుతుంది, అంటే 24 అవర్స్ అయిపోయింది. మరి 24 అవర్స్ అయినా కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదా? ఎవరు వచ్చి తీసుకెళ్ళలేదా? పాప ఏమైపోయింది? ఇంట్లో కూతురు ఏమైపోయింది? తల్లి తండ్రికి ఆ మాత్రం తెలీదా? ఏంటి అసలు కావాలని వదిలేసారా లేకపోతే ఎట్లా? అసలు నాకేం అర్థం కావట్లేదు. మరి పోలీసుల ఎంక్వైరీలో సీసీ కెమెరాలు ఏమన్నా చూసారా అండి? సీసీ కెమెరాల్లో ఏమన్నా తెలుస్తుందా?
వాళ్ళ అమ్మ అయితే ఆగబడ్డది మేడం. కాకపోతే ఎటు పోయిందనేది ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. చిలుకలు కూడా అట్లా కాదు మేడం.
ఆమెకి ఏమన్నా జరిగి ఉండొచ్చానా?
అంటే ఆమె ఎటు పోయింది, ఇక్కడ ఎందుకు ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది, అంటే ఏమీ లేకనా, లేకుంటే మతి స్థిమితం కోల్పోయి పెట్టిపోయిందా అని చెప్పేసి ఆ కోణంలో కూడా మన చిలుకలు కూడా పిఎస్ నుంచి ఎంక్వైరీలో ఉన్నారు మేడం.
కానీ వాళ్ళ మదర్కి ఏమన్నా ప్రాబ్లం అయినా తండ్రి అయినా తెలుస్తుంది కదండి, తండ్రి అయినా కనీసం వచ్చి చూడాలి కదా.
నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆమె చెప్పటంలో ఏమనిపిస్తుందంటే వాళ్ళ తండ్రికి యాక్సిడెంట్ అయితే ఈ దెబ్బ తగిలిందని చెప్పేసి చెప్తుంది.
ఏదో దెబ్బ తగిలిందని చెప్తుంది.
అయితే ఆయన దెబ్బ తగిలితే ఇక్కడ చూపించుకోవడానికి వచ్చి ఉండొచ్చు వాళ్ళు. చూపించుకొని ఈమె కొంచెం అట్లా మతి స్థిమితాలు ఉంటే వాళ్ళ అమ్మాయి ఏమన్నా ఇడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పటిదాకా రాకపోతే డౌట్, అది కావాలని చెప్పేసి వదిలేసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు అని చెప్పేసి ఒక చిన్న అనుమానం.
ఎనీహౌ ఈ పాపనైతే చూడండి, మీ ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే <laughs> చూడండి తినమని పెడుతుంది నాకు. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే తనను ఎవరన్నా గుర్తుపడితే వాళ్ళ బంధువులు కానీ, లేకపోతే వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ, లేదు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న కానీ, ఒకవేళ పొరపాటున ఏమన్నా అమ్మాయి మిస్ అయితే వాళ్ళ అమ్మా నాన్న కానీ గుర్తుపడితే దయచేసి పాపని తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎంత బాగుందో పాప, చక్కగా మాట్లాడుతుంది బంగారు తల్లి. దొరుకుతారులే నాన్న, మమ్మీ డాడీ దొరుకుతారు, నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు సరేనా? బంగారు తల్లివి, బంగారు తల్లి, తొందరగా రావాలి మమ్మీ డాడీ. <laughs> తిను. పాప త్వరగా తన వాళ్ళ చెంతకు చేరాలని చెప్పేసి కోరుకుందాం. తనకి ఏ ప్రాబ్లము లేకుండా ఇప్పటి వరకు అయితే వాళ్ళు చూసుకున్నారు శివాజీ గారు వాళ్ళు. అలాగే త్వరగా ఆ పాప తన వాళ్ళ దగ్గరికి చేరి సంతోషంగా ఉండాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. మన వంతు ప్రయత్నం ఏముందో చేద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.